ఇండస్ట్రీకి ఎలా వచ్చామనేది కాదు, వచ్చిన తర్వాత ఏం చేశామనేది ఇంపార్టెంట్. మెగా ఫ్యామిలీ నుండి వచ్చాడు కాబట్టి ఎలాంటి కష్టం తెలియకుండా హీరో అయిపోయాడు రామ్ చరణ్. అలాగని ఆయన కష్టాన్ని తక్కువ చేసి చూడలేం కదా. కానీ కెరియర్ మొదట్లో అలాంటి విమర్శలు ఎక్కువగా ఎదుర్కొన్నాడు చరణ్. చిరంజీవి కొడుకు కాబట్టి ఎలా ఉన్నా జనం పైకి రుద్దుతారంటూ చాలా విమర్శలే చేశారు ఈ హీరో మీద. చిరుత సూపర్ హిట్ అయినా ఆ తర్వాత వచ్చిన మగధీర ఇండస్ట్రీ హిట్ అయినా కూడా రామ్ చరణ్ చాలా సంవత్సరాల వరకు ఇలాంటి విమర్శలు వింటూనే ఉన్నాడు. మధ్యలో రచ్చ, నాయక్, గోవిందుడు అందరు వాడేలే, ధృవ ఇలాంటి సినిమాలు వరుసగా 40 కోట్లకు పైగా షేర్ వసూలు చేస్తున్నా కూడా తనను తాను ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితుల్లోనే ఉన్నాడు చరణ్. అలాంటి సమయంలో వచ్చిన రంగస్థలం సినిమా ఆయన మీద ఉన్న ఒపీనియన్స్ అన్నింటినీ మార్చేసింది. చిరంజీవి కొడుకు కాబట్టి ఇక్కడ ఉండట్లేదు, స్వతహాగా అద్భుతమైన నటుడు కాబట్టి ఇండస్ట్రీలో ఈ స్థాయిలో ఫాలోయింగ్ సంపాదించుకున్నాడంటూ కాలర్ ఎగరేసి మరీ చెప్పారు రామ్ చరణ్ ఫ్యాన్స్. అప్పటి వరకు నటన రాదు, మొహంలో ఎక్స్ప్రెషన్ పలకదని చరణ్ను విమర్శించిన వాళ్ళే పొగడడం మొదలుపెట్టారు. రంగస్థలంలో చిట్టిబాబు క్యారెక్టర్ చూసిన తర్వాత ఇన్నేళ్లు చరణ్లోని నటుడిని వాడుకొని దర్శకులది తప్పు అన్నారు. ఇక RRR సినిమాతో కేవలం తెలుగు ప్రేక్షకులను మాత్రమే కాదు, గ్లోబల్ ఆడియన్స్ను కూడా తనదైన నటనతో అలరించాడు రామ్ చరణ్. ఈ సినిమా తర్వాత ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా పెరగలేదు. గేమ్ చేంజర్ ఫ్లాప్ అయినా కూడా ఆ ప్రభావం ఎక్కడా చరణ్ కెరియర్ మీద పడినట్లు కూడా కనిపించడం లేదు. ఈ మధ్య లండన్లోని మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో చరణ్ మైనపు విగ్రహాన్ని పెట్టారు. ఇక తాజాగా మరో అదిరిపోయే అప్డేట్ కూడా వచ్చింది. నెట్ఫ్లిక్స్ త్వరలోనే రామ్ చరణ్ జీవితం మీద ఒక డాక్యుమెంటరీ చేయాలని ప్లాన్ చేస్తుంది. తెలుగు ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఏ హీరోకు కూడా దక్కని గౌరవం ఇది. దక్షిణాదిన నయనతార జీవితం మీద మాత్రమే ఒక డాక్యుమెంటరీ వచ్చింది. ఇక తెలుగులో రాజమౌళిపై ఒక డాక్యుమెంటరీ చేశారు నెట్ఫ్లిక్స్. ఇప్పుడు రామ్ చరణ్ లైఫ్ మీద ఇది ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే దీనికోసం కొన్ని సన్నివేశాల చిత్రీకరణ కూడా పూర్తయినట్లు తెలుస్తోంది. త్వరలోనే దీని మీద ఒక క్లారిటీ రానుంది. ఒకవేళ ఇది నిజమైతే మాత్రం రామ్ చరణ్ అభిమానులకు ఇంతకంటే శుభవార్త మరొకటి లేదు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం బుచ్చిబాబుతో పెద్ది సినిమా చేస్తున్నాడు ఈయన. దీని తర్వాత సుకుమార్ దర్శకత్వంలో ఒక సినిమా ఉంది. దీని తర్వాత మరొక భారీ సినిమా చేయబోతున్నాడు రామ్ చరణ్. దానికి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి. త్వరలోనే ఆ ప్రాజెక్ట్ వివరాలు బయటకు రానున్నాయి.